గత నలభై సంవత్సరాలుగా గ్రామస్తులకు ప్రధాన సమస్యగా మారిన దొరువును ఎమ్మెల్యే సోమిరెడ్డి చొరవతో పూడ్చివేయడం జరిగిందని టీడీపీ IT wing నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని లింగాయపాలెం అరుంధతి వాడలో జరుగుతున్న దొరువు పూడ్చివేత పనులను టీడీపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన టీడీపీ నాయకులను స్థానిక మహిళలు సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ సంవత్సరాల సమస్యను పరిష్కరించడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. సహకరించిన ఎమ్మెల్యే సోమిరెడ్డికి స్థానిక నాయకులకు వారు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సతీష్ నాయుడు మాట్లాడుతూ లెవెలింగ్ పూర్తి చేశామని, త్వరలో మొక్కలు నాటి సిమెంట్ సోఫాలు, కంచె ఏర్పాటు చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దీనయ్, నాయకులు షేక్ అల్లిముత్తు, భాస్కర్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున యాదవ్ గారి నాయకత్వం, శృతి మేడం గారి నాయకత్వం.
మన రాజకీయ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ద్వారా ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి నాయకుల ద్వారా ఈ రోజు దీనికి మంచి దశ ఏర్పడిందని చెప్పని నేను చెప్పుకుంటున్నాను. దానివల్ల దాన్ని చేసినటువంటి పెద్దలకు కానీ పిల్లలకు కానీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ చెప్పుకుంటూ మరి.
ఈరోజు ఈ లింగాపాలెం మా బ్రహ్మదేవ్ పంచాయతీకి సంబంధించి అరుంధతివాడ, లింగాపాలెం దగ్గరగా ఉంటుంది ఈ అరుంధతివాడ. ఇక్కడ ఒక నలభై నలభై ఐదు కుటుంబాలు చాలా రోజులుగా జీవనం సాగిస్తూ ఉన్నాయి. ఈ ఇక్కడ ఉన్న దొరువు చాలా ఇబ్బందికరంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దానికి పరిష్కారం మార్గం గత కొన్ని సంవత్సరాలుగా ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి వీళ్ళు తిరగని చోట్లేదు. అయినా కానీ దీనికి కార్యరూపం దాల్చలేదు. ఈ దొరువు బూడ్చి వీళ్ళకి మంచి చేయడానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఈ దొరువు సమస్యని. అరుంధతిలు కానీ గిరిజనులు కానీ ఎవరైనా సరే బాధలు పడుతుంటే మా ఎమ్మెల్యే గారు చూస్తూ గమ్ముగా ఉండలేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి వీళ్ళకి ఆ మట్టి లెవలింగ్ ఏర్పాటు చేయమని మా మండల అధ్యక్షులు గారికి, మా బ్రహ్మదేవ నాయకులకి తెలియపరచడం జరిగింది. వీళ్ళకి ఎవరికి ఇంక ఇబ్బంది లేదు. విష సర్పాలు కానీ వాన వరదలు వచ్చినా కానీ ఈ ఊరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈ దొరువు బుచ్చడం వల్ల. దీనికి నేను ఇవాళ చాలా సంతోషిస్తున్నాను. ఎలక్షన్ హామీ మేరకు మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సహకారంతో, మా మండలాధ్యక్షులు మల్లికార్జున యాదవ్ గారి సహకారంతో, మా ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ సహకారంతో ఈ పని మేము చేసినందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. దీనికి ఇంకొక స్టెప్ పైన కూడా మట్టి కూడా కొంచెం లెవెల్ చేసి ఒక అడుగు రెండు అడుగులు మట్టి కూడా లెవెల్ చేసి పూల మొక్కలు, ఆ పెద్దలు కూర్చున్న దానికి సిమెంట్ బల్లలు, దీనికి ప్రహరీ కూడా రిక్వెస్ట్ చేసి మా సర్వేపల్లి ఎమ్మెల్యే శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి అది కూడా ఏర్పాటు చేసి చిన్న పార్కు లాగా దీన్ని రూపుదిద్ది మా సార్ చేత ఓపెన్ చేయించాలని మా కోరిక. దీనికి అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.